Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో విజయవాడలో హైందవ శంఖారావం పూరించారు కదండి. అక్కడ అనంత శ్రీరామ్ గారు మాట్లాడిన మాటలు, కర్ణుడి గురించి ఆయన చేసిన వ్యాఖ్యానాలు ఎంతోమంది హిందువుల మనోభావాలను దెబ్బతీశాయి. మరి ఎంతమంది హిందువులు ఆయన మీద తిరగబడుతున్నారు అంటే, ఆయనతో ఏకీభవించలేదు అంటే, ఆయన అక్కడ ఆయన క్రేజ్ని పెంచుకోవాలను, లేకపోతే ఆయన ఏంటంటే హైలైట్ చేసుకోవాలను ఎందుకో కర్ణుడిని టార్గెట్ చేశారు ఆయన. ఒక రకంగా చెప్పాలంటే మనం అనంత శ్రీరామ్ గారు ఆయన్ని ఆయన హైలైట్ చేసుకోవడం కోసము, లేకపోతే ఆయన్ని పది మందికి ఇంకా ఉన్నతంగా చూపించుకోవడం కోసము ఆయన అలా మాట్లాడారు. కానీ నలుగురు నడిచిందే బాట, నలుగురు పలికిందే మాట అంటారు కదా. మరి ఈయన ఒక్కరు కేవలం కర్ణుడి మీద అంత దురభిప్రాయాలు ఏర్పరచుకోవడానికి కారణం ఏంటో అర్థం కాలేదు. చాలా లాజికల్గా మాట్లాడాను అని అనుకుంటున్నారు ఆయన. లాజిక్ అనేది ఆ పర్సన్ జీవితంలో ఎదుర్కొన్న సమస్యలు, వాటిని దృష్టిలో పెట్టుకుని మనం మాట్లాడాలండి. కర్ణుడు కన్న తల్లిని ఎదురుగానే పెట్టుకుని అమ్మ అని పిలవలేని దుస్థితిలో జీవితాన్ని గడిపారు. ఇంకా కర్ణుడు ఎన్నో త్యాగాలు చేశాడు. కర్ణుడు పుట్టిన దగ్గర నుంచి మానసికంగా ఎంతో రంపపు కోతను అనుభవించాడు, ఎన్నో అవమానాలు పొందాడు, ఆయన ఎన్నో త్యాగాలు చేశాడు. ఆయనకి అన్నీ ఉన్నా సరే ఏదీ లేకుండానే జీవితం అంతా వెళ్ళబుచ్చారు. ఇంకా చెప్పాలంటే కర్ణుడు గురించి నేను చిన్నప్పటి నుంచి సినిమాల్లో చూసింది, కొన్ని కొన్ని పుస్తకాల్లో చదివింది. నేను ఆయన ఆ దుస్థితిలో ఉంటూ కూడా ఎప్పుడు కూడా ఎవరిని బాధించలేదు, అలాగే ఏది కావాలని కోరుకోలేదు, ఆయన ఎవరి జీవితాన్ని బయట పెట్టలేదు. ఆయన ఆ పెంచిన తల్లిదండ్రులనే దైవంగా భావిస్తూ వాళ్ళ దగ్గరే పెరిగి ఆయన కులాన్ని కూడా ఒక క్షత్రియుడై ఉండి కూడా, మరి ఇప్పుడు రాధేయుడు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు పెంచిన తల్లి ఉంటుంది కదా, వాళ్ళు వేరే క్యాస్ట్లా ఉంది, ఆ కులంలో పెరిగాడు ఆయన. కర్ణుడి గురించి చెప్పాలంటే ఆయన జీవించినంతకాలం కూడా బరువెక్కిన గుండెలతో జీవించాడు. ఆయన ఎంతో రంపకోతను అనుభవించాడు, ఆయన ఎన్నో అవమానాలు పొందాడు. అయినా సరే ఏది కావాలని కోరుకోలేదు. ఆ రాజ్యంలో స్థానం కావాలని కానీ, ఆ అన్నదమ్ముల్లో ఒకటిగా తిరగాలని కానీ, ఆ తల్లి చేత కొడుకు అని పిలిపించుకుని కొడుకు స్థానంలో వెళ్ళాలని కానీ ఏది కూడా ఆయన ఆశించలేదండి. కర్ణుడు చాలా ఉత్తమమైన వాడు అని నా ఉద్దేశం. ఒక రకంగా అనంత శ్రీరామ్ గారు అలా వ్యాఖ్యానించారు. కానీ కర్ణుడు గురించి, కర్ణుడు పొందిన అవమానాలు, కర్ణుడు పడిన బాధ, కర్ణుడు నష్టపోయిన జీవితం, ఇవన్నీ ఆ స్థానంలో ఈయనుంటే ఈయన అవినీతిని నెత్తినేసుకుని తిరిగేవాడు అనమాట. ఆ బాధలన్నీ పడుతూ కూడా ఆయన ఎన్నో త్యాగాలు చేశాడండి. కర్ణుడు ఎన్నో త్యాగాలు చేశాడు. కాకపోతే ఆయన ఏంటంటే మంచి పని చేద్దాం అనుకునే ప్రతి పని కూడా వక్రీకరించి ఆయనకి చెడుగా తిరిగి ఆయన జీవితానికే ఎసరు పెట్టేదన్నమాట. అది ఎలాగంటే, ఆయన ఎంతటి త్యాగశీలంటే శూద్రుడు అని చెప్పకుండా క్షత్రియుడిగా విద్యా బోధన పొంది గురువును మోసం చేశాడు అని చెప్పి ఆ గురువు శాపం ఇచ్చాడు. అది ఎలాంటి సందర్భంలో జరిగిందంటే, ఇప్పుడు ఆయన గురువు విశ్రమిస్తున్నప్పుడు ఆయనకి పాదసేవ చేస్తూ పాదాలు ఒత్తుతూ విసనకర్రతో విసురుతూ ఉన్నప్పుడు ఒక కందిరీగా గురువు గారిని డిస్టర్బ్ చేస్తుందని, ఆయనకు నిద్రాభంగం కాకూడదని ఈయన్ని కుట్టి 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 రక్తం కారేలాగా కుడుతూ ఉంటే ఆ బాధనంతా కూడా గురువుగారికి నిద్రాభంగం కాకూడదని ఆ రక్తం అంతా పోయినా సరే ఆ బాధనంతా భరిస్తూ ఆ బాధను ఆయనే భరించారు. కానీ ఒక్క క్షణం కూడా కదలకుండా ఆయనకు నిద్రాభంగం కలిగితే ఆ గురువు గారు ఎక్కడ డిస్టర్బ్ అవుతారో అని చెప్పి ఆ బాధనంతా ఆయన అనుభవించాడు. గురువు గారి పట్ల ఆయనకున్న భక్తిభావం వక్రీకరించి తిరిగి బెడిసి కొట్టిందంటే, నువ్వు శూద్రుడు అయ్యుండవు, నువ్వు క్షత్రియుడివి, ఎందుకంటే నువ్వు శూద్రుడు అయితే ఇంత బాధను భరించలేవు, ఒక క్షత్రియుడు అయి ఉండొచ్చు నువ్వు అని చెప్పి తిరిగి ఆయన పాపం ఆయన కులాన్ని దాచి విద్య నేర్చుకున్నందుకు ఆయన శాపం పెట్టారండి. నువ్వు నేర్చుకున్న విద్యలన్నీ నీకు సరైన సమయంలో నీకు ఉపకరించవు అని. అది అలా వక్రీకరించింది. అలాగే ఒక అమ్మాయి నడుస్తూ నడుస్తూ పాపం తను నేతి కుండతో వెళ్తుంటే ఆ నెయ్యి అంతా నేల మీద ఒలికిపోయింది. ఆ ఒలికిపోయినప్పుడు పాపం అంత దూరం ఆలోచించకుండా, ప్రతి విషయాన్ని అంత దూరం ఆలోచించరు కదా, అంత దూరం ఆలోచించకుండా ఆ నెయ్యి అంతా తీసి ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి ఏడ్చిందనమాట. ఇంటికి వెళ్తే నన్ను తిడతారు, నెయ్యి పారబోసావు పట్టుకురాలేదని చెప్పి అని తిడతారని చెప్పి ఆ అమ్మాయి ఏడుస్తుంటే, నువ్వు ఏడవకమ్మా అని చెప్పి ఆ భూదేవిని ఆ మట్టి అంతా తీసి గట్టిగా పిండి ఆ నెయ్యి అంతా కూడా మళ్ళీ ఆ కుండలో పోసి ఆ అమ్మాయికి ఇచ్చి ఆ అమ్మాయిని పంపించారన్నమాట ఆయన. అప్పుడు భూదేవి శాపం పెట్టింది. భూమి మీద ఒలికింది ఏదైనా సరే మళ్ళీ యాజ్ it is అలా తిరిగి రాదు. అంటే మన చాలామందికి అర్థం అవ్వాలని ఇలా చెప్తున్నాను, అది వేరే భాషలో ఉంటుంది. భూమి మీద ఒలికింది ఏది కూడా అది మళ్ళీ యథారూపంగా రాదు. ఎందుకంటే ఆ మట్టిలో పడిన నెయ్యి పిండినప్పుడు అంత ఇంత మట్టి కలిసిపోస్తుంది కానీ తేటగా రాదు కదా. కానీ అది తెలిసి కూడా నువ్వు నన్ను బాధించావు, భూమి మీద పడింది ఏదైనా సరే నాకు సంబంధించింది, అది నాకు సొంతం, నువ్వు నన్ను హింసించావు, నన్ను పిండి ఆ నెయ్యిని మళ్ళీ పిండి ఆ అమ్మాయికి ఇచ్చావు అని చెప్పి అక్కడ భూదేవి అక్కడ శాపం పెట్టింది. నీకు ఎప్పుడైనా అసలైన టైంలో ఏ యుద్ధం జరిగేటప్పుడు అలాంటప్పుడు నీ రథచక్రం నా భూమిలోనే, ఎందుకంటే నాలోనే కుంగిపోయి నువ్వు చాలా బాధపడతావని అక్కడ భూదేవి శాపం పెట్టింది. ప్రతీదీ ఆయనకి ఇలా వక్రీకరించారన్నమాట. ఇంకొక సందర్భంలో ఏం జరిగిందంటే, అర్జునుడైన తన కుమారుడికి ప్రాణహాని ఉండకూడదని ఇంద్రుడు ఏం చేశాడంటే, ఈయన దగ్గరికి వెళ్ళి ఈయనకి సహజంగా వచ్చిన కవచ కుండలాలని దానం అడిగితే అది శరీరంతో కలిసిపోయి ఉంటాయండి. ఆయన పుట్టినప్పుడే కవచ కుండలాలతో పుడతాడు. ఆయన కుండలాలు ఇలా కవచాలాగా చెవులకి అతుక్కుపోయి ఉంటాయన్నమాట. పుట్టినప్పుడే అలా పుడతాడు ఆయన. ఆ కవచ కుండలాల్ని రక్తం కారుతున్నా సరే పెకిలించి ఆ కవచ కుండలాలు ఇచ్చేశాడన్నమాట. ఇచ్చేసి ఆయన ఇంద్రుడు దానం అడిగితే, ఒక సూర్యుడు కుమారుడిగా ఈయన కావాలనుకుంటే ఏదైనా సాధించుకోవచ్చు, కానీ ఎప్పుడు కూడా ఉపయోగించుకోలేదు. అక్కడ అలా అన్యాయం జరిగింది. ఇలా అడుగడుగున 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 ఆయనకి అన్యాయమే జరిగింది. ఆయనకి విధి వక్రీకరించి వెన్ వెంటాడి వెన్నాడి ఆయన్ని చాలా రకాలైన దుస్థితులకి పాల్పడేటట్టు చేసిందన్నమాట. ఆయన జీవితం అంతా ఒక హృదయ విదారకమైన వేదనగానే మిగిలింది ఆయనకి. ఎవరికైనా సరేనండి, ఏ మనిషికైనా, పురాణాల్లో వాళ్ళకి కావచ్చు, మనం ఇప్పుడు ఈ జనరేషన్లో కలియుగంలో కావచ్చు, ఏ యుగంలో అయినా సరే జీవితం మొదలయ్యేది ప్రతి మనిషికి ప్రతి జీవికి తల్లి దగ్గరే మొదలవుతుంది. తల్లి దగ్గరే ఆయనకి మైనస్ అయిపోయింది. తల్లి మైనస్ అయితే ఏ ఏ జీవికైనా సరే, ప్రపంచంలో ఏ మనిషికైనా సరే, ఎవరికైనా సరే తల్లి మైనస్ అయితే జీవితమే మైనస్ అయిపోద్దండి. ఆదరించాల్సిన తల్లి, హక్కును చేర్చుకోవాల్సిన తల్లి బహిష్కరించిన, ఇంకో రకంగా ఆమె వల్ల వేదన ఎదురైనా ఇంకా ఆ మనిషి జీవితం అంతా కూడా అలాగే ఎలా మొదలైందో అలాగే ముగుస్తుందన్నమాట. ఇది కర్ణుడి విషయంలో నిజమైంది. అదే విలువిద్యలో పోటీ పడ్డానికి వెళ్ళినప్పుడు ఆయన ఏది కావాలని వెళ్ళలేదు. ఆయనకున్న ఆ విద్యని నలుగురిలోనూ ప్రూవ్ చేసుకోవాలని, నేను ఈ విద్యలో పరిపూర్ణమైన వాడిని అని చెప్పి ఆయన ప్రూవ్ చేసుకోవడానికి వెళ్ళాడు. కానీ అక్కడ బహుమానాల కోసమో రాజ్యాల కోసమో దేనికోసం వెళ్ళలేదు ఆయన. ఆయన ఏంటంటే ఆయన టాలెంట్ ఆయన ప్రూవ్ చేసుకోవాలని మాత్రమే అక్కడికి వెళ్ళారన్నమాట. అలా వెళ్ళిన సందర్భంలో దుర్యోధనుడికి కర్ణుడు నచ్చి, ఆయన ధీరత్వం నచ్చి ఆయన స్నేహితుడిగా మారి అక్కడ ఆయనకి రాజ్యాన్ని ఇచ్చాడు. కానీ రాజ్యంలో కొంత కొంత భాగాన్ని ఇచ్చాడనమాట. కానీ రాజ్యాన్ని కోరుకునో పదవులు కోరుకునో కర్ణుడు అక్కడికి వెళ్ళలేదు. ఆయన ఆయన ప్రూవ్ చేసుకోవడం కోసం వెళ్ళాడు. వెళ్ళినప్పుడు మరి ఆయనకు ఒక స్థానాన్ని కల్పించి ఆయన హృదయంలో, దుర్యోధనుడు హృదయంలో స్నేహితుడిగా ఒక ఉన్నతమైన స్థానాన్ని కర్ణుడికిచ్చి ఆయన రాజ్యంలో కొంత భాగాన్నిచ్చి ఏలుకోమని చెప్పి భాగాన్నిచ్చి ఒక గౌరవాన్ని కల్పించిన దుర్యోధనుడు కోసం ఏదైనా చేయాలి. ఎందుకంటే ప్రపంచంలో అందరూ ఆయనకి విరోధులుగానే ఉన్నారు, అందరూ ఆయన మీద పగపట్టిన వాళ్ళుగానే ఉన్నారు. కానీ దుర్యోధనుడు ఒక్కడు హక్కును చేర్చుకుని ఎంతో స్నేహభావాన్ని పెంచా పంచాడనమాట. ఆయన స్నేహం కోసం ఆ మాత్రం ఏదైనా చేశాడంటే చేయడంలో తప్పు లేదని నేను అంటాను. అనంత శ్రీరామ్ గారు అలా మాట్లాడారు కదా, నిజంగా ఆ కర్ణుడి స్థానంలో అనంత శ్రీరామ్ ఉంటే పగ తీర్చుకోవడానికి కావచ్చు, ఇంకా ఆయనకు జరిగిన అన్యాయాన్ని ఎదుర్కోవడానికి కావచ్చు, వేరే వేలో వెళ్ళేవాడు అన్నమాట. అంతేగాని అన్నీ భరిస్తూ, అన్నీ త్యాగాలు చేస్తూ, అందరి కోసం జీవితాన్ని అంకితం చేస్తూ, అర్పించేస్తూ అలా ముగిసింది కర్ణుడి జీవితం అంటే ఈ ఈయనైతే తిరగబడి ఇంకో రకంగా ఉండేవాడు. ఎదుటివారికి చెప్పేటందుకే నీతులు ఉన్నాయి అంటారు కదండి. కొంతమంది అంతే, సమయం వచ్చిందంటే వాళ్ళని వాళ్ళని ప్రూవ్ చేసుకోవడానికి అక్కడ శంఖారావంలో ఆయన మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు, దాన్ని ఆయన అలా దుర్వినియోగం చేసుకున్నారన్నమాట. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ హిందువుల్లో నైంటీ పర్సెంట్ హిందువుల హృదయంలో మనసులో స్థానం కర్ణుడికి చాలా ఉన్నతంగా ఉంటుంది, గొప్పగా ఉంటుంది. చివరికి కర్ణుడి తల్లి కుంతి ఏం చేసిందంటే చాలా హీనంగా అక్కడికి వెళ్ళి ఆయన అర్జునుడి ప్రాణాలు కాపాడుకోవడం కోసం, ఎందుకంటే అర్జునుడు కర్ణుడు కూడా ఇద్దరు కూడా విలువిద్యలో ఒకరికి ఒకరు సాటి, పోటీ లేనివారు అన్నమాట. కాబట్టి ఒకవేళ కర్ణుడి చేతిలో అర్జునుడు ఎక్కడ ప్రాణాలు పోగొట్టుకుంటాడో అని కుంతి తల్లిగా ఆయన చో ఆయన దగ్గరికి వెళ్ళి అర్జునుడి ప్రాణాల కోసం ప్రాధేయపడింది. మరి అప్పుడు ఇంకా కుంగిపోతాడు కదా కర్ణుడు, ఎందుకంటే ఆ తల్లికే పుట్టాడు, కనీసం నా బిడ్డ అని చాటుకోలేకపోయింది. కానీ మనసులో ఎంతో మమకారం ఉండాలి కదా, ఆ మమకారాన్ని కూడా చంపేసుకునే ఆవిడ కడుపును పుట్టి దూరంగా పెరిగిన బిడ్డ కోసం ఆలోచించకుండా కడుపును పుట్టి పెంచి తన దగ్గరే పెరిగిన తన అర్జునుడి కోసం ఆలోచించుకుని అక్కడ కర్ణుడి ప్రాణాలు పణంగా పెట్టమంది అనే చెప్పాలి. ఇవన్నీ అవమానాలేనండి, ఇవన్నీ అవమానాలు, శాపాలు, అవమానాలు, శాపాలు అన్నీ కర్ణుడికి విధి అంతా కూడా ఎదురు తిరిగిందనమాట. జీవితమే ఎదురు తిరిగింది. ఆయన సూర్యపుత్రుడు అయినప్పుడు ఆయన కావాలంటే ఎలాగైనా జీవితాన్ని సాధించుకోవచ్చు, పోరాడి గెలిచి అక్కడ స్థానం సంపాదించుకోవచ్చు ఆ పాండవుల మధ్య. కానీ దాన్ని ఏ రోజు ఆయన కావాలనుకోలేదు. ఆయన ఏంటంటే ఒక సాధారణమైన వ్యక్తిగా తను తాను ప్రూవ్ చేసుకోవాలనుకున్నాడు. స్వతహాగా క్షత్రియుడు కాబట్టి ఆ లక్షణాలన్నీ ఆయనలో ఉంటాయి కదా. కానీ ఎంత వేదన అనుభవించాడండి, ఎంత రంపపు కోత, ఎంత గుండెల్లో ఎంత బరువు మోసాడు కర్ణుడు. కర్ణుడిని అలా విధి వక్రీకరించడమే కాదండి, కర్ణుడికి దుర్యోధనుడు ఒక్కడే ఆయన హృదయంలో స్నేహితుడిగా ఒక ఉత్తమమైన ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా వంచించి ఆయన్ని ఉపయోగించుకోవాలని చూసిన వాళ్ళే కానీ ఎవ్వరూ కూడా ఆయన హక్కును చేర్చుకోలేదు. కన్న తల్లే ఎన్నో రకాలుగా ఆయన్ని బాధించింది. చివరిసారిగా కుంతి అర్జునుడి కోసం ప్రాధేయపడడం కోసం కర్ణుడి దగ్గరికి వెళ్ళింది. కానీ బిడ్డ ఇన్ని సంవత్సరాల నుంచి పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎంత వేదనతో ఉన్నాడో ఒక్కసారి ప్రేమగా దగ్గరికి తీసుకుందామని ఆ తల్లి వెళ్ళలేదు. ఎందుకంటే మరి అంటారు కదా, ఒక కంట్లో వెన్న ఒక కంట్లో సున్నం అని. మరి మిగతా ఐదుగురు బిడ్డలను కూడా భర్త ద్వారా పొందలేదు కుంతి. ఇలాగే వా ఇలా ఇంద్రుడు ఇలాగా కదా వీళ్ళ ద్వారానే పుట్టారు మిగతా ఐదుగురు పిల్లలు కూడా. ముందుగా కర్ణుడు పుట్టడం వల్ల, ఆమెకి వివాహం జరగకపోవడం వల్ల ఆమె ఆ విషయాన్ని బయటికి బహిరంగంగా చెప్పుకోలేక కర్ణుడిగా దుస్థితి పట్టించిందన్నమాట. పెళ్ళయిన తర్వాత అయినా సరే ఇలాగ, ఎందుకంటే అందరూ ఇలాగే పుట్టారు కదా, ఇలాగ పుట్టినప్పుడు ఇలాగ నాకు ఇంకొక బిడ్డ ఉన్నాడు అని చెప్పుకోవడానికి కొన్ని కొన్ని సందర్భాలు కలిసి రావచ్చు. కానీ ఆవిడ ముందుకు రాలేదు. సరే, అక్కడ కొన్ని పరిస్థితులు కారణం కావచ్చు. కానీ కర్ణుడు ఇన్ని దుస్థితులు పాలైపోయి ఇంత నరక వేదన అనుభవించి త్యాగాలు చేస్తూ త్యాగాలు చేస్తూ త్యాగాలు చేస్తూ జీవితాన్ని అంతటిని అలా గడిపాడు. కానీ ఎక్కడా ఎవరి దగ్గర కూడా ఏది కావాలని కోరుకోలేదు. ఆయన జీవితంలో కొన్ని కొన్ని ఆదర్శప్రాయంగా తీసుకోవాల్సినవి ఉంటాయి. దానకర్ణుడు అంటారండి, వీ వీరకర్ణుడు అంటారు. దాన వీర శూర కర్ణ అంటే సూర్యుడు, వీరుడు. దానం చేసే గుణంలో ఆయన ఈ కవచకుండలాలను అవలీలగా తీసిచ్చేశాడన్నమాట, ఎంతో బాధను భరిస్తూ. ఆ ఏ విషయంలో అనంత శ్రీరామ్ గారికి కర్ణుడు తక్కువగా కనిపించాడో అర్థం కాలేదు. కానీ ప్రతి మనిషిలోనూ ఒక పర్సనాలిటీ ఉంటుందండి. ఆ పర్సనాలిటీ బాధ వచ్చినప్పుడు ఒకలా స్పందిస్తుంది, సుఖం వచ్చినప్పుడు ఒకలా స్పందిస్తుంది, ఆనందం వచ్చినప్పుడు ఒకలా స్పందిస్తుంది, కష్టం వచ్చినప్పుడు ఒకలా స్పందిస్తుంది. ఏదో ఒకటి రెండు మూడు సందర్భాల్లో కర్ణుడు పరిస్థితులకు అనుగుణంగా స్పందించాడేమో కానీ ఆయన జీవితాన్నే పణంగా పెట్టి అందరికీ అంకితం చేశాడండి. అలాంటి కర్ణుడు గురించి అనంత శ్రీరామ్ గారు అలా వ్యాఖ్యానించడం నాకు నూటికి నూటి శాతం కూడా తప్పే అని అనిపిస్తుంది. అనంత శ్రీరామ్ గారు ఏంటంటే అక్కడ నలుగురిలోనూ ఆయన ఆయన హైలైట్ చేసుకోవాలని, ఎందుకంటే ప్రతి మనిషి హైలైట్ అయిపోవాలంటే అయిపోరండి. ఎందుకంటే స్వతహాగా పుట్టుకతోనే కొన్ని కొన్ని లక్షణాలు రావాలి. అది నలుగురిలో పబ్లిక్ అయిపోయి ఇప్పుడు ఒక కళ ఉండొచ్చు, ఒక మనిషికి కళ ఉండొచ్చు, కానీ నలుగురిలోనూ పడి నలుగురిలోనూ ఒక ఉత్తమమైన స్థానాన్ని సాధించాలంటే ఆ మనిషికి కొన్ని లక్షణాలు ఉండాలండి. కళ ఉంటే కాదు, ఒక విద్య ఉంటే కాదు, ఆ విద్యని ఎలాగా అభివృద్ధిలోకి తెచ్చుకున్నాడో అలాగే ఆయన బుద్ధిని కూడా అభివృద్ధిలోకి తెచ్చుకుని ఆయన స్థానాన్ని ఆయన పొందాలి. కానీ ఇలా పురాణ పురుషుల్ని అవమానించి కాదు. ఎంతమంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, ఎంతమంది తిరగబడ్డారు. నలుగురు నడిచిందే బాట, నలుగురు పలికిందే మాట అంటారు కదా. మరి ఈయనొక్కదారి ఎందుకు ఇలా విడివడిందో నాకు తెలియదు. స్నేహితులు ఒక్కసారి ఆలోచించండి నేను చెప్పిన విషయాలు. మరి నేను చేసిన ఈ వీడియో ఫ్రెండ్స్, మరి నేను చేసిన ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఈమె కర్ణుడి గురించి, అనంత శ్రీరామ్ గురించి మాట్లాడేంత పెద్దదైపోయిందా అని కాదండి. ప్రతి హిందువులకి కూడా ఇలా ధర్మాన్ని అధర్మం పాలు చేస్తున్నప్పుడు ఎదురు తిరిగి అడిగే హక్కు ప్రతి హిందువుడికి ఉంది. కాబట్టి ఎందుకంటే నేను మనసుని సమాధానపరచుకోలేకపోతున్నాను అనమాట. మనసుని సమాధానపరచుకోలేక ఇలా ఈ వీడియో రూపంలో నా బాధను వ్యక్తం చేశాను అనుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేస్తారుగా. ఇక ఉంటానండి, బాయ్.